హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, మనందరి ఆరోగ్యం మన చేతిలో, మన వంటగదిలో ఉంది. నేను ఈరోజు ఏం చేయాలనుకుంటున్నాను ఒకసారి మీకు చూసి చూపిస్తాను. చూసే ముందు ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇదిగోండి, ఏం చేయాలనుకుంటున్నానంటే జీలకర్ర అండి. ఈ జీలకర్రతో మనకి ఏం ఉపయోగాలు అనేది నేను చెప్తాను. ఇదిగో ఒక గ్లాస్ వాటరు, ఇదిగోండి ఒక బౌల్ తీసుకున్నాను. మంట కొంచెం సిమ్ పెట్టుకుని బౌల్ పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్ వేసాను ఇందులో. అవి కొంచెం మరిగితే ఏంటంటే జీలకర్ర వాటర్ వలన ఏంటి మనకు ఉపయోగాలు అనేది చెప్తానండి నేను. ఈ జీలకర్ర వలన ఏంటంటే ప్రాముఖ్యంగా ప్రెగ్నెన్సీ తోటి ఉన్న ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. దాని తర్వాత ప్రెగ్నెన్సీ తోటి ఉన్న ఆడవాళ్ళకి ఏంటంటే నొప్పులు వస్తాయండి, వాతం నొప్పులు అంటారు. ఆ వాతం నొప్పులు వస్తాయి. వాతం నొప్పులు వచ్చినప్పుడు ఏంటంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్లు అవి వేసుకోకుండా ఫస్ట్ ప్రయోగం మన వంటగదిలోనే ఉన్నది. ఈ జీలకర్ర ఏంటంటే ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని మనం కొంచెం గ్లాస్ వాటర్లో బాగా మరిగించాలండి. బాగా మరిగించిన తర్వాత అవి చల్లారి పెట్టుకొని గోరువెచ్చగా ఉండగా తాగితే వాతం నొప్పులు అంటారు, అవైతే తగ్గుతాయండి. నాకు ఫస్ట్ ఇద్దరు ట్విన్స్ అండి పాపలు. అయితే నేను అలాగే చేసేదాన్ని. మా అత్తగారు ఇక్కడ ఉన్నప్పుడు మా అత్తయ్య చెప్పేది నాకు, మా అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు అమ్మ చెప్పేది. అమ్మ కూడా అలా చేసి ఇచ్చింది, అత్తయ్య కూడా అలా చేసి ఇచ్చింది. అవి వాతం నొప్పులు అయితే కనుక తగ్గుతుందండి బాగా. ఇంకా లేదు నెలలు నిండిపోయినాయి అవి డెలివరీ పెయిన్స్ అయితే కనుక అవి కంటిన్యూషన్గా వస్తాయి. వాత నొప్పులు అయితే తొందరగా తగ్గిపోతాయి. ఇంకోటి ఏంటంటే ఈ జీలకర్రతో ఇంకొక ఉపయోగం ఏంటంటే మనలో ఎవరికైనా సరే వయసు నిమిత్తం అయితే లేదండి, ఎవరికైనా బాగా మనకి తిన్న తర్వాత పులు తేనుపులు వచ్చేస్తున్నాయి, అరగలేదు, కొంచెం అలా ఉన్నదే అని అనుకుంటే ఈ జీలకర్ర వాటరు కాచి చల్లార్చి గోరువెచ్చగా ఉండగా తాగడం వలన కూడా బాగా డైజెషన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలా ట్యాబ్లెట్లు అవి వేసుకోకోకుండా ఫస్ట్ ఫస్ట్ మనము మెడిసిన్కి ఎక్కువ అలవాటు అయిపోతున్నాము. అవి అలవాటు చేసుకుంటే అలాగే అలవాటు అయిపోతాయి కంటిన్యూషన్గా. ఇక చూడండి వాటర్ మరుగుతుంది. ఇప్పుడు నేను జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెం అవి బాగా మరగనిద్దాం. చూద్దామండి మళ్ళీ ఒకసారి. చూడండి బాగా మరిగిపోయింది. చూడండి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. చూడండి జీలకర్ర వాటర్ వల్ల చూడండి ఎల్లో కలర్లో వచ్చేసింది.
ఇది ఎంత మంచిదంటే అండి చెప్పలేను, ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఒంట్లో మనకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కానీ, ఏ ప్రాబ్లం వచ్చినా మనం వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ట్యాబ్లెట్లు తెచ్చేసుకుంటాము. అలా కాకోకుండా మన ఆరోగ్యం మన వంటగదిలోనే ఉంది ఈ చిన్న చిన్న చిట్కాల వలన. ఇది ఏంటంటే ఫస్ట్ మీరు ఏ కడుపులో నొప్పి వచ్చినా కానీ, తిన్నది అరగలేకపోయినా, గ్యాస్ ప్రాబ్లం కూడా చాలా క్లియర్ చేస్తుందండి. ఇది క్లియర్ చేస్తుంది, గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు ఇది తాగడం వలన. చూడండి అయిపోయింది. ఇప్పుడు నేను ఒక గ్లాసులోకి తీసుకుంటాను. ప్రెగ్నెన్సీ తోటి ఉన్న వారికి బాగా పనిచేస్తుంది. మన మామూలుగా మనకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కంపల్సరీగా మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. చూడండి చూడండి, అదిగో నేను ఒక గ్లాస్ వాటర్ వేసాను కదండి, ఫుల్గా ఒక గ్లాస్ వాటర్ వేసాను. చూడండి ఇది అర గ్లాస్కి వచ్చింది. ఇలా ఇలా ఇంత మరగాలండి. ఒక స్పూను జీలకర్రకి ఒక గ్లాస్ వాటర్ వేసి చూడండి, ఇది చిన్న గ్లాసే, పెద్ద గ్లాస్ ఏం కాదు. ఈ సగం అయ్యే వరకు కూడా కొంచెం మరిగిన తర్వాత బాగా గోరువెచ్చగా ఉండగా, మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉండగా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి వాతం నొప్పులు వచ్చినప్పుడు బాగా మనకు ఉపయోగపడుతుంది. వాళ్ళకే కాదండి, మనకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది జీలకర్ర వాటర్. ట్రై చేస్తారని నమ్ముచున్నాను. మీరు ఇంకేదన్నా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. రేపు మళ్ళా ఇంకో చిట్కాతో కానీ ఇంకో వంటతో కానీ మళ్ళీ మీ ముందుకు వస్తారు రేపు. బాయ్ అండి.